కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఎల్ఆర్ఎస్ ను ఉచితంగా అందించి క్రమబద్ధీకరించాలని డిమాండ్ చేస్తూ వికారాబాద్ జిల్లా తాండూరు అంబేద్కర్ చౌరస్తాలో మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నాయకులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఎల్ఆర్ఎస్ ను వెంటనే ఉచితంగా అమలు చేయాలంటూ ప్లకార్డులు పట్టుకుని నిరసన చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల పేరుతో ప్రజలను మభ్యపెట్టి ఎన్నికల్లో గెలిచారని, గద్దెనెక్కిన తర్వాత హామీలు మరిచిపోయారని విమర్శించారు. ఇలాంటి ప్రభుత్వంపై ప్రజలు నిలదీయాలని, సోషల్ మీడియా పత్రికా ముఖంగా ప్రభుత్వాన్ని ప్రశ్నించాలని అన్నారు. ఎల్ఆర్ఎస్ కు ఒక రూపాయి కూడా కట్టరాదని, వీరందరికీ కూడా టీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని అన్నారు. ప్రభుత్వం వెంటనే ఎల్ఆర్ఎస్ ను ఉచితంగా అందించి క్రమబద్ధీకరణ చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం తాండూరు ఆర్డీఓ కార్యాలయానికి వెళ్లి ఆర్డీఓ నరసింహులు వినతి పత్రాన్ని అందజేశారు.
లేదు. ఈ హామీలన్నీ పొట్టి మాటలు చెప్పి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చి
మూడు నెలలు కావస్తున్నది. ఈ మూడు నెలల్లోనే తెలంగాణ ప్రజల నుండి ఎట్లయితే ముక్కు విండి పన్నులు వసూలు చేయాలో, ఎట్లయితే వాళ్ళ నడ్డి విరవాలో, ఎట్లయితే.
చెప్తా ఉన్నా, బీఆర్ఎస్ పార్టీ ప్రజల కోసం ఉన్న పార్టీ, ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్న పార్టీ. ఇక్కడున్న ప్రతి ఒక్కరం కూడా ప్రజాసేవ లక్ష్యంగా ప్రజా సమస్యల పరిష్కరణే ధ్యేయంగా ఈరోజు మేము పనిచేస్తా ఉన్నాం. మీరిచ్చిన ప్రతి మాట, మీరిచ్చిన ప్రతి హామీ, మీరిచ్చిన ప్రతి పథకాన్ని అమలు చేసేంత వరకు మేము ప్రజల పక్షాన కొట్లాడతాం. మేము తప్పకుండా మీ నడ్డి వంచి మరి ప్రతి ఒక్క పథకాన్ని అమలు చేసే విధంగా మేము కష్టపడతాం, మేము ప్రజలకు అండగా ఉంటామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఈ రోజు కూడా మేము చెప్తా ఉన్నాం, మీరు ముప్పై ఒకటి తారీఖు వరకు ఈ ఎల్ఆర్ఎస్ చెప్పినారు. మీరిచ్చిన మాట ప్రకారం ఎల్ఆర్ఎస్ ఉచితంగా చేయాలని చెప్పి నేను ఈరోజు తాండూరు నియోజకవర్గ తరఫున, జిల్లా ప్రజలందరి తరఫున నేను ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నా. మరి తప్పకుండా మరి మీరు కనుక చేయకపోతే తప్పకుండా న్యాయ పోరాటానికైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను ఈరోజు తెలియజేస్తా ఉన్నాను. మరి ప్రజలందరూ కూడా ప్రశ్నించాలి. సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా, మరి ప్రెస్ ద్వారా, మరి మీడియా ద్వారా మీరందరూ కూడా తప్పకుండా కాంగ్రెస్ పార్టీని ఈ రోజు మీరు ప్రశ్నించాలి, డిమాండ్ చేయాలి.
ఓట్లేసి గెలిపించిన మీకు పూర్తి హక్కులున్నాయి. మరి మీరు నిలదీయండి. మరి మన ముఖ్యమంత్రి గారు కూడా ఇదే జిల్లాకు సంబంధించిన వ్యక్తి. తప్పకుండా మన జిల్లా నుంచి ఇక్కడ ఉన్న ప్రతి నియోజకవర్గం, ప్రతి మున్సిపాలిటీ, ప్రతి గ్రామం నుంచి ఈ రోజు యువకులు, పెద్దలు ప్రతి ఒక్కరు ఇది మన బాధ్యతగా భావించాలి. మరి ఈ విధంగా మోసం చేసిన వాళ్లకు మనం బొందబెట్టవలసిన అవసరం ఉన్నది. తప్పకుండా మన హక్కుని మనం సాధించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను మీ అందరితో విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మేమున్నాం మీ వెంబడి. బీఆర్ఎస్ పార్టీ ఉంది, కేసీఆర్ గారు ఉన్నారు, కేటీఆర్ గారు ఉన్నారు. ఇక్కడున్న ఇంతమంది నాయకులు, యువకులు ప్రతి ఒక్కరం కూడా మేము మీ వెంబడి ఉంటాం. తప్పకుండా లేవనెత్తండి. ప్రతి ఒక్కరూ మీ మీ వాట్సాప్ గ్రూప్ల ద్వారా, మరి మీ సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా మరి ప్రశ్నించండి. మరి ఇది ఎంతవరకు న్యాయము? తప్పకుండా మీరు చెప్పిన ప్రతి హామీని మీరు అమలు చేయాలి, రైతులకు న్యాయం చేయాలి. మరి ప్రతి ఒక్క మహిళలకు ఇచ్చిన హామీలను మీరు అమలు చేయాలి. నీళ్లు ఇయ్యాలి, కరెంట్ ఇయ్యాలి, గ్యాస్ ఇయ్యాలి అని చెప్పి తప్పకుండా మీరు అందరు ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఒకవేళ మీరు ప్రశ్నించకపోతే మరి వీళ్ళు దోకేబాజ్ ప్రభుత్వమే కాదు, ఇంకా నట్టేటున ముంచి తెలంగాణని వంద సంవత్సరాలకు వెనకలకు తీసుకుపోయే సత్తా వీళ్ళకుంది. కాబట్టి మన తెలంగాణని మనం కాపాడుకోవాలన్నా, మన భవిష్యత్ తరాలను మనం కాపాడుకోవాలన్నా ప్రతి ఒక్కరం చేయి చేయి కలిపి నిలదీయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తూ, మరి తాండూరు నియోజకవర్గ ఎల్ఆర్ఎస్ దరఖాస్తులు పెట్టుకున్న ప్రతి ఒక్కరికి మేము అండగా ఉన్నామని చెప్పి మేము తెలియజేస్తూ, మరి వికారాబాద్ జిల్లా నుంచే వికారాబాద్ జిల్లా మరి పేద ప్రజలు, మధ్యతరగతి వాళ్ళ పైన దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు భారం పడతా ఉంది. కాబట్టి మనం వాళ్ళకు అండగా ఉండి మరి మేము మీతో ఉంటాం. ఎవ్వరు కూడా ఎల్ఆర్ఎస్ కోసం రూపాయి కూడా కట్టకండి. తప్పకుండా మనం న్యాయ పోరాటం చేసి సాధిస్తామని చెప్పి నేను పిలుపునిస్తూ, మరి మళ్ళొక్కసారి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను గౌరవ ముఖ్యమంత్రి గారిని, మీరు దయచేసి మీకే మాత్రం నీతి ఉన్నా, మీకే మాత్రం నిజాయితీ ఉన్నా మీరు తప్పకుండా ఎల్ఆర్ఎస్ ని ఉచితంగా చేయాలని చెప్పి నేను తాండూరు ప్రజల తరఫున, వికారాబాద్ జిల్లా ప్రజల తరఫున నేను మీకు డిమాండ్ చేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరి ఉచితంగా చేయాలి, ఉచితంగా చేయాలి.
జై తెలంగాణ, జై తెలంగాణ. రోహిత్ రెడ్డి గారి నాయకత్వం, రోహిత్ రెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.